Welcome to Rajaneethi. ఇవాళ స్పీకర్ గారు బాధ్యతలు తీసుకున్నారు. అయ్యన్న పాత్రుడు గారు ఆయన స్పీకర్ పదవికి ఆయన ఒక్కరే నామినేషన్ వేశారు. ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన స్పీకర్గా బాధ్యతలు స్వీకరించినప్పుడు ఆయన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు వీళ్ళంతా తీసుకెళ్ళి సాదరంగా ఆయన చైర్లో కూర్చోబెట్టారు. మామూలుగా అయితే ప్రతిపక్ష నాయకుడు ఉండాలి, అదొక సాంప్రదాయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సాంప్రదాయాన్ని ధిక్కరించారు, ఆయన రాలేదు. సో ఈ సందర్భంగా ఆయన్ని అభినందిస్తూ అందరూ కూడా మాట్లాడారు. ముఖ్యమంత్రి, మంత్రులు, శాసనసభ్యులు వీళ్ళంతా కూడా మాట్లాడారు. అయితే pawan kalyan గారు అయ్యన్న పాత్రుడు గారిని అభినందిస్తూ కొన్ని మంచి మాటలు చెప్పారు. అట్లాగే కొన్ని చురకలు కూడా అంటించారు. గత ప్రభుత్వంలో గత 5 ఏళ్ళు ఈ సభా గౌరవం దిగజారిందని చెప్పి pawan kalyan గారు అన్నారు. మంత్రులు సైతం బూతులు మాట్లాడారు. బూతులతో ఈ సభకున్న హోందాతనం దిగజారింది, దాన్ని నిలబెట్టుకోవాలి, సభకున్న గౌరవాన్ని, సభకున్న హోందాతనాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి pawan kalyan గారు మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత దారుణంగా సభా నిర్వహణ జరిగిందో, ఎంత దిగజారుడు భాష వాడారో ఇవన్నీ కూడా ఆయన చెప్పకనే చెప్పినట్టు చెప్పారు. గత 5 ఏళ్లలో వీళ్ళు వ్యవహరించిన తీరు వల్లే ఒక గొప్ప విజయాన్ని సాధించారు. 151 సీట్లు వచ్చినాయి ఆ రోజున. కానీ అక్కడి నుంచి ఒక్కసారిగా 11 సీట్లకు పడిపోయారంటే వీళ్ళని ప్రజలు తీవ్రంగా అసహించుకున్నారు. అసెంబ్లీలో ఈ మంత్రులు, ఈ శాసనసభ్యుల భాషను, ఈ వెకిలి వేషాలన్నింటినీ చూసి దానికి నిరసనగా తీర్పు చెప్పారు అన్నట్టుగా pawan kalyan గారి ప్రసంగం కొనసాగింది. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటి, ధైర్యంగా సభకు వచ్చే పరిస్థితి కూడా లేదు అని చెప్పి కూడా అన్నారు pawan kalyan గారు. దానికి తగ్గట్టే జగన్మోహన్ రెడ్డి గారు సభకు హాజరు కాలేదు. ఆ ఉన్న 10 మంది కూడా 10 మందిలో కొద్ది మంది వచ్చినట్టున్నారు. ఎక్కడో ఒక బిక్కు బిక్కుమంటూ ఒక మూలలో కూర్చున్నట్టున్నారు.
ఈ రోజున వాళ్ళకి 11 సీట్లకు పరిమితం అయ్యారు. ఈరోజు లేరు, ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు, వాళ్ళకి పారిపోయారు ఇక్కడి నుంచి.
సభలో చర్చల సందర్భంగా చర్చ ఉండాలి, వాదనలు ఉండాలి, విభేదించుకోవటం ఉండాలి, కానీ విద్వేషాలు ఉండకూడదు, తిట్టుకోకూడదని చెప్పి ఆయన చెప్పారు. అట్లాగే పొట్టి శ్రీరాములు గారి త్యాగంతో ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆ త్యాగాన్ని అనుక్షణం గుర్తు చేసుకుంటూ మనం అందరం భవిష్యత్ తరాల కోసం పనిచేయాలి, ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని పొట్టి శ్రీరాములు గారిని కూడా కోట్ చేశారు. ఇక స్పీకర్ గారి గురించి మాట్లాడుతూ, గతంలో మీరు చాలా వాడిగా వేడిగా ఉండేవారు, ప్రత్యర్థుల మీద వాగ్బాణాలు విసురుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ వాడి వేడి కొంత తగ్గించుకుంటారేమో, బహుశా స్పీకర్ అయ్యారు కాబట్టి మీరు హుందాతనంగా సభను నిర్వహించాలని చెప్పి ఆయనకు చెప్పారు. అట్లాగే రాబోయే 5 ఏళ్ళు రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్రంలో ఉన్న పిల్లల భవిష్యత్తును, రైతుల భవిష్యత్తును, పేదల భవిష్యత్తును, వీళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని మనం నిర్ణయాలు తీసుకోవాలి. వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చేలాగా ఈ సభ మనం నిర్వహించుకోవాలని చెప్పి అన్నారు. ఓ రకంగా ఆయన ఏంటంటే ఆయన ప్రసంగం అంతా కూడా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన నిర్వాకాలు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీ స్థాయిని దిగజార్చిన విషయాలు, వీటన్నిటిని కూడా మెన్షన్ చేస్తూ మనం దానికి భిన్నంగా పనిచేయాలని చెప్పి ఆయన మాట్లాడారు.
Like, share and subscribe to Rajaneethi channel.